హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి సేల్స్కి వచ్చిందండి. వీళ్ళు ఏంటంటే చాలా దగ్గరుండి ఓన్గా ఇష్టపడి అయితే కట్టించుకున్నారు. బడ్జెట్ కూడా మీకు రీజనబుల్ గానే ఉంటది. ఫ్రెండ్స్, మీరు కానీ కొంచెం బయట కానీ హౌసెస్ కొన్ని చూస్తుంటే వాటిలో పోల్చుకుంటే ఇది చాలా మేలు. అంతేకాకుండా చాలా మంది చిన్న బడ్జెట్లో కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే అనుకూలంగా ఒక సెర్చ్ చేసి మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, ఇదేంటంటే ఈ హౌస్ ఓనర్స్ ఏంటంటే మనకు ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ మనకి డెప్త్ లోపలికి వచ్చేసి ఫిఫ్టీ, దానిలో ఏంటంటే మనకి పదిహేను అంకణాలు కన్స్ట్రక్షన్ చేశారండి, టూ బిహెచ్కే అండి. ఈ కన్స్ట్రక్షన్ కూడా చేసి మనకి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. వీళ్ళు అమ్మడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ అబ్బాయిలందరూ ఏంటంటే హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు. కానీ వీళ్ళు కొంచెం దూరం అయిపోతుంది, దానికని చెప్పేసి టౌన్లోకి వెళ్ళిపోదాం ఒక ఉద్దేశంతో ఏంటంటే ప్రాపర్టీ సేల్ చేశారండి. మీకు ఏరియా లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని ఏపీ హౌసింగ్ బోర్డ్ కాలనీ అండి. మంచి మనకి ప్రైమ్ ఏరియా, చాలా డీసెంట్ గా ఉంటది. ఇంకా ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీనికి సంబంధించి రోడ్ కూడా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి. అంతేకాకుండా చుట్టుపక్కల మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. అట్లాగే చుట్టుపక్కల కూడా మంచి ఫ్యామిలీస్, డీసెంట్ ఫ్యామిలీస్ అండి. ఫ్రెండ్స్, అట్లాగే మీకు ఏంటంటే హౌస్ మొత్తం కూడా మీకు నేను లోపల చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తా చెప్తాను. హౌస్ మొత్తం కూడా మీరు చూడండి, నాతో పాటు రండి, నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకు అంటే వీళ్ళు ప్రజెంట్ చిన్న గేట్ పెట్టుకున్నారు, కార్ లేదు కాబట్టి. ఒకవేళ మీకు కార్ కానీ ఎవరికైనా ఉంటే మాత్రం కొంచెం పెద్ద గేట్ పెట్టుకొని చిన్న కార్ అయినా పట్టద్దు, మీకు ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ వచ్చేసి మనకి బోర్ అవైలబుల్ లో ఉంది. అట్లాగే సంప్ ఉంది మనకు. ఇక్కడంతా కూడా మనకి ఓపెన్ ప్లేస్ అండి. ఇదంతా కూడా చూడండి, ఓపెన్ ప్లేస్ చాలా నీట్ గా చక్కగా అయితే పెట్టుకున్నారు చెట్లతో. ఇల్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు చుట్టూ స్పేస్ వదిలి పక్కా వాస్తుది అయితే కట్టున్నారు ఇల్లు కూడాను. ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ ఏంటంటే బయట కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారు ఈ మెట్ల కింద. కొంతమంది యూస్ చేయొచ్చు, కొంతమంది యూస్ చేయకూడదు అంటారు. ఇదేంటంటే స్టోర్ రూమ్ కైనా యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇంక ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా మెయిన్ డోరు. మన మెయిన్ డోర్ లో ఎంటర్ అయిన తర్వాత ఇది టోటల్ హాల్ అండి. ఇదంతా కూడా ఇదంతా కూడా హాల్ మనకి మొత్తం కూడా పైన సీలింగ్ వర్క్ అయితే ఉంది బాగా నీట్ గా. అట్లాగే వచ్చేసి మీకు టీవీకి సంబంధించి కబోర్డ్స్, ఇది వచ్చి కిటికీస్ ఉన్నాయి మనకి హాల్లో ఒక రెండు మూడు కిటికీస్ ఉన్నాయి వెంటిలేషన్ కోసం, గాలి వెలుతురు దానికోసం అనేసి. హాల్ కూడా చూశారు కదా, చాలా స్పేసియస్ గా ఉంది. కింద ఫ్లోరింగ్ కూడా మనకి టైల్స్ అయితే వాడారండి. మీకు ఈ మెజర్మెంట్స్ ఏంటంటే బెడ్రూమ్ కానీ హాల్ కానీ చాలా స్క్వేర్ దాంట్లో అయితే వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ గా ఉంది మీకు. చూడండి ఎంత స్పేసెస్ గా ఉందో. మనకి ఇది సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అండి. ఇది పట్టంగా కూడా చూడండి, మనకి ఒక రెండున్నర అడుగు గ్యాప్ అయితే ఉంది. వెంటిలేషన్ కోసం రెండు కిటికీస్ ఉన్నాయి. అట్లాగే స్మాల్ సైజ్ లో మనకి ఏంటంటే పిఓపి వర్క్ చేస్తున్నారు. అట్లాగే ఉండేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా అవైలబుల్ గా ఉంది. స్మాల్ సైజ్ లో ఉంది అటాచ్డ్ బాత్రూమ్. అట్లాగే వచ్చేసి మీకు వుడ్ వర్క్ అయితే లేదండి, కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం వుడ్ వర్క్ మీరు చేయించుకోండి. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే మీడియం సైజు లో ఉంది. మీకు కరెక్ట్ గా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టద్ది, కొంచెం కూడా కొంచెం గ్యాప్ ఉండదు. అట్లాగే ఉండేసి దీనికి ఇక్కడ సీలింగ్ వర్క్ ఉంది. అట్లాగే మనకి కబోర్డ్స్ ఉన్నాయండి, వుడ్ వర్క్ చేయించుకోవాలి దీనికి కూడా. అట్లాగే ఇక్కడ విండో కూడా ఉంది మనకు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా అవైలబుల్ లో ఉందండి. ఇది కూడా ఏంటంటే కొంచెం స్మాల్ సైజు లో ఉంది, పర్లేదు. ఒక చిన్న ఫ్యామిలీ, ఒక ముచ్చటైన ఫ్యామిలీకి అయితే ఇల్లు అయితే ఎక్సలెంట్ గా ఉంటది, చాలా బాగుంటది ఇల్లు కూడా. మీకు కిచెన్ కూడా అట్లాగే చూపిస్తాను. కిచెన్ కూడా కొంచెం పెద్దదే అండి కిచెన్ అయితే. ఇదిగోండి కిచెన్ అయితే కొంచెం స్పేసియస్ గా ఉంది, బాగుంది. మనకి విండో అవైలబుల్ లో ఉంది. ఈ పక్క కూడా ఒక విండో ఉందండి. పైన మనకి ఏంటంటే సామాన్లు ఏమైనా పెట్టుకునే దానికి స్కోప్ కూడా ఉంది. అట్లాగే మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే చేయించుకోలేదు వీళ్ళు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం వుడ్ వర్క్ అయితే చేయించుకోండి. ఇల్లు అయితే చాలా ఓన్ గా దగ్గరుండి ఇష్టపడి అయితే కట్టించుకున్నారు. అట్లాగే మీకు ఇంకా దీనికి ఏంటంటే ఇది ఎటువంటి బ్యాంక్ లోన్లు కూడా లేదండి. బ్యాంక్ లోన్ కూడా ఏం తీసుకోలేదు ఇల్లు. కానీ మనకి ఇది ఒరిజినల్ పట్టా కాబట్టి మీకు అన్ని బ్యాంకులు లోన్ ఇస్తాం మనకి దీనికి. అట్లాగే దీనికి ఏంటంటే అప్రూవల్ అవైలబుల్ లో ఉందండి. జీ ప్లస్ వన్ అప్రూవల్ ఉంది మీకు. ఒకవేళ మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే బంగారంగా వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇంకా ఇది కాస్ట్ వచ్చేసి వీళ్ళు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఒకసారి మీరు హౌస్ విజిట్ చేయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది బిల్డర్స్ కూడా కట్టి అవుట్స్కట్స్ లో ప్రైస్ కూడా ఎక్కువ ఉన్నాయి. చిన్న బడ్జెట్ లో చాలా మంది కొనలేకపోతున్నారు. వాళ్ళందరి కోసం సెర్చ్ చేసి మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఒకసారి విజిట్ చేయండి, నాకు తెలిసి మీకు నచ్చద్ది. ఒకవేళ నచ్చినట్లయితే డైరెక్ట్ గా రేట్ కూడా కూర్చొని వీలైనంత వరకు మనం తగ్గించి ఇప్పించేదానికి మనం ప్రయత్నం చేస్తాం. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వేరే వాళ్ళకి షేర్ చేయండి. మరొక